Hi friends, welcome back to my channel. మీ అందరితో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలని వీడియో అయితే ఆన్ చేశానండి. బహుశా ఈ వీడియో పెడతానో పెట్టనో కూడా తెలియదు. ఏంటంటే ఇలా చాలాసార్లు వీడియో తీశానన్నమాట. ఎందుకులే పెట్టడం అనిపించి మళ్ళీ డిలీట్ చేశాను. సో ఈ వీడియో కూడా పెడతానో పెట్టనో అని కూడా తెలియదు. బట్ ఎందుకో ఇవాళ కెమెరా ముందు ఇలా చెప్పుకోవాలి అనిపించింది. అంటే నాకంటూ ఎంతమంది ఉన్నా నేను ఒంటరిగా లవ్లీగానే ఫీల్ అవుతాను. అంటే ఒక్కదాన్నే అన్నట్టు ఫీల్ అవుతాను అన్నమాట. అసలు ఏంటంటే ఇదివరకు money ఉన్నప్పుడు అందరూ నాతో ఉండేవాళ్ళండి. ఇప్పుడు ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో ఒక్కరితో మాట్లాడినా కూడా ఏదో అవసరానికే తిను మాట్లాడుతుంది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళు చూపిస్తున్నారు. అది వాళ్ళు చూపిస్తున్నారా నేనే చూస్తున్నానా అనేది అయితే నాకు అర్థం కావట్లా. కానీ నిజం చెప్తున్నానండి, లైఫ్లో money ఉంటేనే వాల్యూ అండి. money లేకపోతే ఎవ్వరికీ వాల్యూ లేదు. దయచేసి నేను మీకు సజెషన్ ఇస్తున్నాను అనుకోండి, లేదా నాకున్నది నేను పడిన కష్టాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అని అయినా అనుకోండి. మీరు ఎలా అనుకున్నా నాకు పర్లేదు, ఎందుకంటే చెప్పాలి అనిపించింది అందుకని చెప్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా money ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. money ఉన్నప్పుడు కొంచెం డబ్బులు ఉన్నప్పుడు చక్కగా దాచుకోండి. అది ముందు ముందు ఎంత అవసరం వచ్చిందో తెలియదు. money లేకపోతే బంధువులు బంధుత్వాలు ఎవరు ఉండరు. మేము యూట్యూబ్ స్టార్ట్ చేశానని చెప్పి చాలామంది చాలా చులకనగా చూశారు. నేను నాకు అదే ఒక ఆధారం అయ్యిద్ది అనుకుంటున్నాను. చూద్దాం ముందు ముందు. ఏంటంటే బయటికి వెళ్ళి చేసే ఓపిక లేదు, చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా పిల్లలు చిన్నగా ఉన్నారు. పిల్లల్ని చూసుకోవటం, స్కూల్కి వదిలిపెట్టడం వీళ్ళతోనే సరిపోతుంది. నాకంటూ ఒక పెద్దవాళ్ళు ఉంటే, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు, నేను వెళ్ళొచ్చు పనికి అనుకునేదాన్ని. బట్ అది కూడా లేదు. సో ఏంటంటే చెప్పేది, ఒంటరి జీవితమే బాగుంది, పర్లేదు. ఒకళ్ళు అనేవాళ్ళు, ఒకళ్ళు నా మీద చెప్పుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే ఏంటంటే ప్రతి దానికి ఒక హద్దు అనేది ఉండిద్దండి. అది ఎంతవరకు చూడాల్సి వచ్చిద్దో అంతవరకే చూస్తాం. హద్దు మీరి ఎవరైనా ప్రవర్తిస్తే ఎవరికైనా మండిద్దండి. అది ఎవరికైనా మ్యాక్సిమం చెప్పాలంటే లోకమే అలా ఉందండి, ఎందుకో తెలియదు.
ఏదైనా ఒక వస్తువు కావాలి అన్నప్పుడు తన మీద తను డిపెండ్ అవ్వాలి, కానీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే ఎంత చులకనగా చూస్తారంటే అది అయిన వాళ్ళు కానీ కాని వాళ్ళు కానీ ఈ రోజుల్లో బాగా నిరూపిస్తున్నారండి. సో నేనేం చెప్తున్నానంటే ఏదో నా గురించి నేను ఇట్లా చెప్పుకోవాలి, మీ నుంచి ఏదో ఒక ఫీలింగ్ని నేను కొట్టేయాలి అని అనుకోవట్లేదు. ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను ఒక్కటే ఒక సజెషన్ ఇస్తున్నానండి. ఏంటంటే money ఉన్నప్పుడు అంటే డబ్బు ఉన్నప్పుడు ఎవ్వరికి కూడా సహాయం చేయండి, వద్దనట్లేదు, కానీ వాళ్ళ ఎదుటి వారి వ్యక్తిత్వం ఎలా ఉందో చూసి సహాయం చేస్తే చాలా మంచిదండి. అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళతో మాత్రం ఫ్రెండ్షిప్ అయితే అస్సలు చేయొద్దండి. గుర్తుపెట్టుకోండి, ఎవరో ఉండరండి మనలో, అంటే మన పక్క మన ఫ్యామిలీ ఇలాగే ఉంటారు. దయచేసి ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. తప్పుగా అయితే అనుకోవద్దు, ఏదో మనసు బాధగా అనిపించి మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇది కూడా నా ఫ్యామిలీయే అనుకొని చెప్పి ఇలా చెప్తున్నాను అన్నమాట. నాలాగా మీరు ముందు జాగ్రత్త తీసుకోండి. నేనంటే ఏది తీసుకోలేదు, money ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళు అనుకున్నాను, కానీ డబ్బు పోయిన తర్వాత, పోగొట్టుకున్న తర్వాతే విలువలేంటో తెలుస్తున్నాయి. అలా నాలాగా మీరు మాత్రం అవ్వద్దు. మనీకి ఎంత వాల్యూ ఇస్తామో, బంధుత్వానికి ఎంత వాల్యూ ఇస్తామో, అంతకుముందు మనకి మనం వాల్యూ ఇచ్చుకుంటేనే రేపటి రోజు మన భవిష్యత్తు అనేది బాగుండిద్దండి. మనది కాకపోయినా మన పిల్లల భవిష్యత్తు అయినా బాగుండిద్దండి. ఇది గుర్తించుకొని అందరూ చక్కగా money అనేది సేవ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.